అండి, మినపపప్పుతో బర్ఫీ ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కప్పు మినపప్పుని వేపుకోవాలి. అది దోరగా వేగినాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు పెసరపప్పు వేయించి తీసుకోవాలి. అట్లనే రెండు కప్పుల బెల్లం, ఒక కప్పు వాటర్ వేసి మనకు వాటర్ కొద్దిగా చిక్కగా అయ్యేదాకా పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వేపుకున్న నాలుగు లక్షలు వేసి పొడి చేసి పట్టుకొని ఒక ప్యాన్లో వేసుకొని మనం బెల్లపు సిరప్ దాంట్లో వేసుకొని అంతా కలుపుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అంత ఒకసారి కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టి అది దగ్గరికి అయ్యేదాకా మనం ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ఈజీగా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏమైనా పండగలప్పుడైనా అకేషన్లప్పుడైనా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.